ఈ మనస్సు ప్రకాశవంతం అవుతూ ఉంది, ఎదుగుతూ ఉంది, అన్నీ తీరుతూ ఉన్నాయి, అంతా బాగుంది. ఈ కొంతమంది అంత స్థితిలో కూడా మోహానికి లోనవుతారు కదా, ఆ మోహం అనేది ఎక్కడి నుంచి వచ్చింది?
అది మోహం అని ఎవరు అంటున్నారు? వాళ్ళకేమి రూల్స్ ఇప్పుడు మీ ఇంట్లో ఉంది, ఇది మీ ఇల్లు, మీ ఇంట్లో మీ ఇష్టం, మీరు ఏదైనా చేసుకుంటే ఇది తీసి మరోది అక్కడ పెడతారు, ఆ తీసుకొచ్చి ఇక్కడ పెడతారు, లేకపోతే ఈ రూమ్లో పెడతారు. That is your will. ఇదంతా ఎవరిది? ఎవరిది? మనకి జ్ఞానం లేక జ్ఞానవంతుల్ని మోహంలో పడ్డాని భ్రమలో మనం ఉన్నాం. ఈ యావత్ విశ్వం వాళ్ళదే. వాళ్ళకి ఏది జరగాలో ఎందుకు జరగాలో వ్యాసుల వారు ఉన్నారు. మీకు అక్కడ పరాశర మహర్షి ఆ మత్స్యగంధిని చూశారు, టక్కున వెళ్ళింది, వెంటనే అక్కడ ఒక ఏర్పడిపోయింది. మహాత్ములు తలుచుకుంటే ఉంది. అప్పుడు ఎవరు పుట్టారు? వ్యాసుల వారు జన్మించారు. ఆ కథల్లో వేరే ఉంది పెద్దది. అది మోహం కాదు. అక్కడ మోహంతో వెళ్ళేది ఏంటి? పదార్థ భావం చూసి ఈ రూపం బాగుంది, ఇది బాగుంది, ఈ స్త్రీ బాగుంది, ఈ వస్తువు బాగుంది, ఈ మేడ కావాలని. వాళ్ళకి అది లేదు. తాత్కాలికంగా స్పాంటి, తర్వాత మరి ఆ విషయమే లేదు. మనం ఏమవుతున్నాం? ఒక పదార్థంలో కూరికిపోతున్నాం, ఎంటాంగిల్మెంట్ అవుతున్నాం. ఈ ఎంటాంగిల్మెంట్ వద్దు. ఇప్పుడు మనం కూడా ఆ స్థితికి వెళ్ళాలి. అంటే ఏమవ్వాలి? భార్యతో మీరు వెళ్ళారు, ఆనందంగా ఉన్నారు. అప్పుడు ఏం చేయాలి? భర్త అనే మాస్క్ పెట్టుకోండి. మీ కొడుకు దగ్గరికి వెళ్ళారు, అప్పుడు ఏం చేయాలి మీరు? తండ్రి అనే మాస్క్. మీ నాన్నగారి దగ్గరికి వెళ్ళారు, ఈ రెండు మాస్కులు పక్కన పెట్టండి. అప్పుడు ఏ మాస్క్ పెట్టుకోవాలి మీరు? కొడుకు. అక్కడ ఎలా ఉండాలి మీరు? కొడుకులాగే యాక్ట్ చేయాలి. ఇక్కడేమని భర్త దగ్గర, భార్య దగ్గర భర్తగా యాక్ట్ చేయాలి. అంతేకాని ఇక్కడ అక్కడ తీసుకురాకూడదు. మీరు కన్ఫ్యూజ్ అయిపోయాం ఇప్పుడు మనం. అక్కడివి ఇక్కడ పెట్టేది కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఉంది మానవాళి. ఈ కన్ఫ్యూజ్డ్ స్టేట్ పోవాలి మీకు. అప్పుడు ఏమైంది? మీరు గొప్ప యాక్టర్ అయిపోయారు. ఈ జగత్తులో ఉన్నవరకు ఉండక తప్పదు కదా, శరీరం ఉన్నంత వరకును. అప్పుడు you become a good actor. రాముడు ఎలా యాక్ట్ చేశాడండి? సీత వెళ్ళిపోతే కళ్ళని నీరు కార్చినట్టుగా అయ్యాడు. అది నిజంగా నీరు కారుస్తాడా? లేదది. కానీ లోకంలో ఉన్నప్పుడు లోకధర్మాల్ని పాటించాలి. మనం కూడా లోకధర్మాల్ని పాటిస్తూ ఆత్మస్థితికి చేరేటువంటి ఒక విద్య బ్రహ్మ విద్య. అది అత్యంత సులభం, ప్రతి ఒక్కరు కూడా పొందొచ్చు, కష్టం లేని దానికి ఏముంది. అంతేగాని ఇది నాలుగు మాటలు విని ఒక రోజుతో అయిపోతే అవదు. గురువుని పట్టుకోవాలా, గురువు చెప్పినట్టు వినాలి, నిజంగా ఆ విద్య అభిలాష ఉంటే. లేదు మాకు అంత అక్కర్లేదండి, మాకు ఆరోగ్యం కావాలి, మాకేవో కొన్నే చాలను అంటే అది కూడా ప్రాప్తం అవుతాయి, దానికి లెవెల్ దానిది. లేదు మోక్షం కావాలంటే దాని లెవెల్ దానిది. నీ కోరిక బట్టి, నీ దీన్ని బట్టి, నీ తాలూకా ఇంటలెక్ట్ బట్టి గురువులు బాధ చేస్తారు. అందరికీ ఒకలాగా అవదు. అంచేత యూట్యూబుల్లోని వీటిలోని జ్ఞానం అనేది పూర్తిగా వస్తుందంటే నమ్మలేము. ఎక్కడ వస్తుంది అది?
ఇక్కడ విషయ జ్ఞానం వస్తుంది, sadhana జ్ఞానం రాదు.
సాధారణ జ్ఞానం కూడా ఏమవుతుంది, వ్యక్తి బట్టి మారుతుంటుంది. ఇప్పుడు మీరున్నారు హైలీ ఇంటలెక్ట్, మీకు ఒకలాగా చెప్పాలి, అతనికి అలా చెప్పాలి, ఇతనికి అలా చెప్పాలి. మీ అందరికీ ఒకే గాడి కట్టేస్తే ఏమవుతుంది?
ఆటోమేటిక్గా అర్థం కాదు కదా.
అర్థం కాదు అది.
ఒక క్లాస్ రూమ్లో 60 మంది కూర్చుంటే 60కి ఒక మార్కులు రావు కదా, సింపుల్.
<laughs> సింపుల్ కదా అది అక్కడ.